Medchal జిల్లా జవహర్ నగర్ పురపాలక సంఘ పరిధిలోని కాలనీలకు విముక్తి కల్పించాలంటూ డిప్యూటీ కమిషనర్ ఎన్ వసంతకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా కాలనీవాసులంతా మాట్లాడుతూ జవహర్ నగర్ పురపాలక సంఘ పరిధిలో కోతుల బెడద ఎక్కువగా ఉందని, రోజు రోజుకు కోతులు కాలనీలోని ఇళ్లలో చేరి బీభత్సం సృష్టిస్తున్నాయని, ముఖ్యంగా Devender Nagar colony, PS road, Sai Ganesh colony, Jayashankar colony, Nandamuri Nagar colony, Chennapuram, new Devender Nagar, Pragathi Nagar తదితర ప్రాంతాల్లో కోతులు విపరీతంగా సంచరిస్తున్నాయని, కోతుల బెడదతో పిల్లలు బయటికి రావాలన్న భయపడుతున్నారని, కాలనీలోని ఇండ్ల మీదకి ఎక్కి రేకులు, నీళ్ల ట్యాంకులు, పైపులు విరగొడుతున్నాయని, ముఖ్యంగా చిన్నపిల్లల వెంబడి పడి భయపెడుతున్నాయని వారు తమ ఆవేదన వ్యక్తం చేశారు. స్పందించిన డిప్యూటీ కమిషనర్ కోతుల బెడద లేకుండా నివారణ చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారన్నారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఫస్ట్ 6 వచ్చినాయి మేడం, 6 వచ్చినాయి, ఇప్పుడు 100 అయినాయి, మళ్ళీ 500 అవుతాయి. ఇప్పుడు 500 ఎక్కువనే ఉన్నాయి మేడం.
ఎక్కడ ఉన్నా ఏం కథ?
అదే పెద్దలందరికీ తెలుసు, పిల్లలు స్కూల్ పిల్లలు చాలా ఇబ్బంది అవుతుంది మేడం.
మస్తు భయపట్టిస్తున్నాయి కోళ్ళు అయితే.
చాలా భయం.
స్కూల్లో పనిచేస్తా. నాకు చుట్టూ ముట్టేసినాయి ఒక 30-40 కోతులు. అప్పుడే మా ఇంటికాడ ఒర్లుతుంటే ఇక వాళ్ళు అది నరసింహులన్న వాళ్ళ కొడుకు ఇంకా అక్క అందరు వచ్చి కట్టెలు తీసుకొని వచ్చి కొట్టిండ్రు, ఎలగొట్టిండ్రు. నేనే ఆ రోజు చచ్చిపోతుంటే సార్, గవర్నమెంట్ హాస్పిటల్ ఆ వారం రోజులు అడ్మిట్ అయిన దానివల్ల మా మేడంకు ఇట్లా అందరూ మస్తు భయపడుతున్నారు. పిల్లలు కూడా మస్తు స్కూల్ రానికే భయపడుతున్నారు.
మా విన్నపం ఏమనగా, కొన్ని నెలల నుండి కోతులు మరీ బీభత్సం సృష్టిస్తున్నాయి. పిల్లలు బయటకు రావాలంటేనే భయపడుతున్నారు. మా ఇళ్ళ మీదకి ఎక్కి రేకులు పగలగొడుతున్నాయి, నీళ్ళ ట్యాంకులు పైపులు ఎరగొడుతున్నాయి. ఆడవాళ్ళను పిల్లల్ని చూసి మీదకి రావటం, రౌండ్ ఆఫ్ చేసి పిల్లల్ని భయం భ్రాంతులు చేస్తున్నాయి. అంతేకాకుండా గవర్నమెంట్ స్కూల్ ఉంది మా ఏరియాలో. ఆ గవర్నమెంట్ స్కూల్ టీచర్లు వాళ్ళు కూడా మాకు ఎన్నోసార్లు విన్నపించారు, మీరు ఎవరన్నా ముందర రండి అయ్యా, మేము కూడా లెటర్ ఇస్తామన్నారు. అందువల్ల మేము ఇవాళ చాలా లేట్ అయింది. లేట్ అయినా కానీ ఇప్పుడు అందరం ఒక 50-100 మంది వచ్చినాము. వచ్చి మా ప్రాబ్లమ్స్ ఏమి, ఈ కోతుల వల్ల పిల్లలకు ప్రాణహాని ఉంది, ఎవరికి ఏమి హాని కలక్క ముందలే మీరు వీలైనంత త్వరగా మాకు విముక్తి చేయగలరని మేము మిమ్మల్ని చేతులెత్తి నమస్కరిస్తున్నాము. కమిషనర్ మేడంకి ఎంత తొందరగా విముక్తి కలిగితే మాకు మీ వల్ల మేము కృతజ్ఞతలతో ఉంటాము అందరం ఇంతమంది.